ఈరోజు మనం ఈ వీడియోలో ఎంపిడిఓ పెండింగ్ ఫర్ అప్రూవల్ అని ఎందుకు వస్తుంది, ఎన్ని రోజులు వస్తుంది, ఇలా వస్తే ఏం చేయాలి, దీని గురించి మనం క్లుప్తంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. దీనికోసం మీరు చివరి వరకు చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇందిరమ్మ ఇల్లు పథకంలో మీ application status pending for MPDO approval అని చూపిస్తుందా? అయితే ఇది సాధారణ దశే. మీ దరఖాస్తు ప్రారంభ ధృవీకరణ పూర్తయిన తరువాత మండల పరిషత్ డెవలప్మెంట్ ఆఫీసర్ ఎంపీడీఓ వద్ద సమీక్ష కోసం ఉందని అర్థం. ఎంపీడీఓ అర్హతలు, ఆదాయం, భూమి యాజమాన్యం మొదలైనవి పరిశీలించి అనుమతిస్తారు. ఎంపీడీఓ ఫర్ పెండింగ్ అప్రూవల్ అని వస్తే, మీకు అదే విధంగా ఉంటే దాని యొక్క అర్థం ఏమిటంటే ఇది మొదటి దశ. మొదటి దశను పూర్తయిన తర్వాత ఎంపీడీఓ ఆఫీస్లో పెండింగ్ ఉంటుంది. ఎందుకంటే అక్కడ మన భూమి, ఆస్తి, ఆదాయ ఈ ఏవైతే ఉంటాయో వీటికి సంబంధించిన అన్ని దరఖాస్తులు ఎంపీడీఓ ఆఫీస్లో ఉంటాయి. అక్కడ ధృవీకరించిన తరువాత మన ఫామ్ కలెక్టర్ ఆఫీస్కు వెళ్తుంది. అప్పటిదాకా పెండింగ్లోనే ఉంటుంది. వాళ్ళు వెరిఫై చేసేంత వరకు ఎంపీడీఓ ఆఫీస్లోనే ఉంటుంది. వెరిఫై అయిన తర్వాత అక్కడి నుండి కలెక్టర్ ఆఫీస్కు వెళ్తుంది. కావున మీరు కొద్దిగా సహనంతో వేచి ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు అందరికీ ఎంపీడీఓ ఫర్ పెండింగ్ అప్రూవలే చూపిస్తుంది. ఎందుకంటే ఆ దశను దాటి ఇంకా ముందు దశకు వెళ్ళలేదు. కాబట్టి మన ఫామ్స్ మొత్తం ఎంపీడీఓ ఆఫీస్లో ఉన్నాయి కాబట్టి మనకు ఎంపీడీఓ పెండింగ్ అప్రూవల్నే వస్తుంది. వాళ్ళు ధృవీకరించిన తరువాత మనది అప్రూవల్ అని వస్తుంది, లేకపోతే రిజెక్ట్ అని వస్తుంది. ఈ రెండిటిలో ఏదో ఒకటి ఖచ్చితంగా అయితే వస్తుంది. అయితే మీరు ఏం చేయాలి? ఇలా వస్తే చాలా రోజుల సంది ఇలా ఉన్నదనుకోండి, ఏం చేయాలి? మీరు చెక్ చేసుకోవాలి. మీ యొక్క దరఖాస్తులో, మీ ప్రజాపాలన ఫాములో ఏమైనా తప్పులు ఉన్నాయా ఒకసారి చెక్ చేసుకోండి. తప్పులుంటే మీరు ఆఫ్లైన్లో ఎంపీడీఓ ఆఫీస్కు వెళ్ళండి.
మండల ఆఫీస్కు వెళ్ళండి, గ్రామ పంచాయతీ ఆఫీస్కు వెళ్ళండి, జిహెచ్ఎంసీ ఆఫీస్కు వెళ్ళండి. అంటే మండలాల్లో ఉండేవాళ్ళు మండల ఆఫీస్కు వెళ్ళాలి, గ్రామాల్లో ఉండేవాళ్ళు గ్రామ పంచాయతీకి వెళ్ళాలి. ఎవరైతే సిటీలో ఉంటున్నారో, హైదరాబాద్లో ఉంటున్నారో వాళ్ళు జిహెచ్ఎంసీ ఆఫీస్కు వెళ్ళాలి. వెళ్ళి అక్కడ మీరు మీ యొక్క వివరాలను సరి చేసుకోండి. అక్కడ ఎవరు రెస్పాన్స్ ఇవ్వకుంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా మీ యొక్క తప్పులను సరిదిద్దుకోవచ్చు. దానికోసమని మీరు ఇందిరమ్మ ఇల్లు వెబ్సైట్లో వెళ్ళి మన మొబైల్ నెంబర్ ద్వారా, అప్లికేషన్ నెంబర్ ద్వారా, రేషన్ కార్డ్ నెంబర్ ద్వారా మనం మన యొక్క దరఖాస్తు ఫామ్ను చెక్ చేసుకోవచ్చు. దీనిలో మన ఫామ్ ఏ దశలో ఉందో మనకు క్లియర్గా చూపిస్తుంది. దీంట్లో ఏమైనా తప్పులు ఉంటే మీరు వాటిని గుర్తించి గ్రివెన్సీ అని అక్కడ ఆప్షన్ ఉంటుంది. ఆ ఆప్షన్లో వెళ్ళి మీరు ఏదైతే తప్పులు ఉన్నాయో ఆ తప్పులను మీరు ఆ డిస్క్రిప్షన్లో రాసి దానిలో మీ యొక్క సరైన పత్రంను జోడించండి. దీని ద్వారా మీ ఏదైతే తప్పులు ఉన్నాయో అవి సరిదిద్దబడతాయి. అర్థమైందండి? అప్పుడు మీ ఫామ్ అనేది ధృవీకరించబడుతుంది ఎంపీడీఓ ఆఫీసులో. అప్పుడు మీకు ఇల్లు వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ మీరు అదే విధంగా ఉంచినట్లయితే, ఎటువంటి సరిదిద్దులు చేయకుంటే మీకు ఇల్లు వచ్చే అవకాశం తక్కువ. మీ ఏదైతే మొబైల్ నెంబర్ మీరు ఆ ప్రజాపాలన ఫామ్లో ఉంచారో ఆ మొబైల్ నెంబర్ను యాక్టివ్గా ఉంచుకోండి. రీఛార్జ్ చేసి యాక్టివ్గా ఉంచడం మంచిది. ఎందుకంటే ఏ సమయంలోనైనా మీకు ఫోన్ కాల్ రావచ్చు. కాబట్టి మీ ఫోన్ నెంబర్ యాక్టివ్గా ఉంచుకోండి. అర్థమైందా అండి? మీ అప్లికేషన్ స్టేటస్ అనేది క్రమం తప్పకుండా మీరు చెక్ చేస్తూ ఉండండి. మీ యొక్క స్టేటస్ అదే ఉందా, ఏదైనా మార్పు చెందిందా అనేది మీరు చూస్తుంటే మీకు అర్థమవుతుంటుంది. పథకం కొత్తది కాబట్టి కొంత ఆలస్యం ఈ పథకం అనేది కొత్తది కాబట్టి కొంత ఆలస్యం ఉండవచ్చు. మీరు కొద్దిగా ఓపికగా ఉండండి. అప్పుడు ఎప్పుడైతే ఈ స్టేటస్ చేంజ్ అవుతుందో, ఎప్పుడైతే మండల ఆఫీస్ అధికారులు ధృవీకరిస్తారో అప్పుడు మీకు ఇల్లు వచ్చే అవకాశం ఉంది. అప్పటిదాకా వేచి చూడడమే, దాన్ని తప్పించి మనం ఏమి చేయలేము. ఎవరికైనా ఎంపిడిఓ పెండింగ్ అప్రూవల్ వస్తే ఇల్లు వస్తుందా రాదా అని చాలా మందికి డౌట్లు ఉన్నాయి కదా, ఇప్పుడు మీకు క్లియర్ అయిందని నేను అనుకుంటున్నాను. ఎంపిడిఓ పెండింగ్ ఫర్ అప్రూవల్ వస్తే ఇల్లు వస్తుందా రాదా అనేది మనం చెప్పలేము. మీ డాక్యుమెంట్స్లో అన్నీ సరిగా ఉంటే మీకు ఇల్లు వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ సరిగా లేకుంటే మీకు ఇల్లు వచ్చే అవకాశం లేదు. ఓకేనా? ఈ ప్రశ్నకు జవాబు ఈ వీడియోలో క్లియర్గా చెప్పాను, మీకు అర్థమైందని నేను భావిస్తున్నాను. ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే మీరు ఖచ్చితంగా కామెంట్ ద్వారా తెలియపరచండి. నేను ఆ కామెంట్ను చదివి మీ యొక్క డౌట్ను క్లారిఫై చేస్తాను, క్లియర్ చేస్తాను, మీకు సమాధానం ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఎవరికైతే తెలియదో వాళ్లకు ఈ వీడియో షేర్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కొత్త అప్డేట్ తోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు.